అందరికీ శుభోదయం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవద్గీతను రచించిన వేదవ్యాసుల వారికి నమస్కరిస్తూ, గురువు గారైన బ్రహ్మర్షి సుభాష్ పత్రి గారికి నమస్కరిస్తూ, ఈ రోజు మనకు ఈ వేదికను కల్పించి మనకు ఈ భగవద్గీతను చెప్పుకోవడానికి వీలును కల్పించినందుకు ఆ సృష్టికి నమస్కరిస్తూ వచ్చి మనము నిన్న రెండవ అధ్యాయంలోని శ్లోకాలు వివరణ ఒక్కసారి తెలుసుకొని ఈ రోజు శ్లోకాలలోకి వెళ్దాము. నిన్న మనము ఆ భగవద్గీతలోని రెండవ అధ్యాయంలో నాలుగు మరియు ఐదు శ్లోకాలు నేర్చుకున్నాము. ముందుగా ఆ అర్జునుడు అర్జున ఉవాచలో మనము ఈ ఆ భీష్ముణ్ణి మరియు ద్రోణుణ్ణి నాకు పూజించదగిన వారు వీరు, మరి అలాంటి వారిని నేను ఎలా చంపగలను శ్రీకృష్ణ అని శ్రీకృష్ణ పరమాత్మతో ఆ అన్నప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ వీళ్ళని ఆ నేను నాకు అర్జునుడు ఇంకా ఏం చెప్తున్నాడు, వీళ్ళు నాకు పూజ పూజించతగిన వాళ్ళు, వీళ్ళని చంపడం కంటే కూడా నేను భిక్షాటన చేసుకొని బ్రతకడమే అదే నాకు మంచి పని. ఆ రక్తంతో తడిసిన భోగాలను మరియు ఆ ధన ధనాలని ధనంని నేను ఎలా అనుభవించగలను అనేది అర్జునుడు ఆ ఇంకా తనకున్న డౌట్స్ ని శ్రీకృష్ణ పరమాత్మతో చెప్తున్నారు. అది నిన్నటి శ్లోకం నాలుగు మరియు ఐ ఐదవ శ్లోకం. ఈ రోజు మనం సాంఖ్యయోగంలోని ఆరు మరియు ఏడు శ్లోకాలు నేర్చుకుందాము. భగవద్గీత సాంఖ్యయోగంలోని ఆరవ శ్లోకం. నచైతద్విద్మః కతరన్నో గరియో యద్వా జయేమ యది వా యది వా నో జయేయుః యానేవ హత్వా న జిజీవిషామః తేవ స్థితా ప్రముఖే ధార్తరాష్ట్రాః.
నచైతద్విద్మ కతరన్నో గరియో యద్వా జయేమ యది నావా యది వానో జయేయుః యానేవ హత్వా న జిజీవిషామః తేవ స్థితా ప్రముఖే ధార్తరాష్ట్రాః. సాంఖ్యయోగంలోని ఆరవ శ్లోకం. నచైత విద్మః కతరన్నో గరియో యద్వా జయేమ యది వానో జయేయుః యానేవ హత్వాన జిజీవిషామః తే వస్థితాః ప్రముఖే ధార్తరాష్ట్రాః. నచైతద్విద్మః అంటే ఇది తెలియట్లేదు నాకు, కతరన్నో రెండిటిలో, గరియో ఏది మంచిది శ్రేష్టమైనది ఏది అనేది నాకు ఈ రెండిటిలో తెలియట్లేదు. యద్వా జయేమ యది వానో జయేయుహు, ఈ యుద్ధంలో మనము జయిస్తామో మనము గెలుస్తామో లేక వానో జయేయుహు వారు గెలుస్తారో కూడా తెలియట్లేదు. యానేవ హత్వాన జిజీవిషామహ వీరిని వీరందరినీ హత్వా చంపి చంపడం ద్వారా న జిజీవిషామహ వీరందరినీ చంపడం నాకు ఇష్టం లేదు, నేను దానికి ఇష్టపడను. తే వస్థితాః ప్రముఖే ధార్త రాష్ట్రాః వీళ్ళందరూ కూడా ఈ ధృతరాష్ట్ర పుత్రులైన వీళ్ళందరూ కూడా నా ఎదుట నిల్ నిల్చొని ఉన్నారు. వీళ్ళందరూ నిల్చొని ఉన్న వారిని నేను చంపడానికి ఇష్టపడను. ఎటు తిరిగి అటు తిరిగి ఇటు తిరిగి మళ్ళీ ఆవు కథలాగా అదే చెప్తున్నాడు అనమాట అర్జునుడు. ముందేమో అన్ని తనకి ఎలా కని ఎలా అనిపిస్తుంది, నాకు భయమైతుంది, దుఃఖం వస్తుంది, ఇవన్నీ చెప్పడం ద్వారా కృష్ణుడు ఏమన్నా అంటాడేమో, సరే నాయనా నువ్వు ఇంటికి వెళ్ళిపో అంటాడేమో అని చెప్పి అది చెప్పాడు. దాని తర్వాత అక్కడికి కూడా కృష్ణుడు ఏం చలించకపోయేసరికి నెక్స్ట్ ఏం చెప్పాడు అర్జునుడు, దీని యుద్ధం తర్వాత చాలా మంది మరణిస్తారు, దాని దాని ద్వారా ఆ వంశం అంతా నాశనం అవుతుంది, అధర్మం పెరిగిపోతుంది అని చెప్పి అలా చెప్పుకొచ్చాడు. అంటే యుద్ధం తర్వాత చాలా పాపం మనకు వస్తుంది అని చెప్పి అలా చెప్పుకొచ్చాడు. ఎందుకు యుద్ధము వద్దు నాయన నువ్వు ఇంటికి వెళ్ళిపో అని కృష్ణుడు నుంచి రావడానికి ఇవన్నీ చెప్తున్నాడు అనమాట. మళ్ళీ ఇక్కడ కూడా నేను యుద్ధం చేయడానికి ఇష్టపడను, ఫస్ట్ టైం అనర్హు మనము అసలు యుద్ధం చేయడానికి అనర్హులము, ఎందుకంటే దీనివల్ల అధర్మం పెరుగుతుంది అని చెప్పాడు. దాని తర్వాత ఇప్పుడేం చెప్తున్నాడు, నేను వీరిని చంపడానికి ఇష్టపడను అనేది చెప్తున్నాడు అనమాట. చెప్పి అసలు ఒకవేళ యుద్ధం చేసినా కూడా ఎవరు గెలుస్తారు, వారు గెలుస్తారా మనం గెలుస్తామా అనేది కూడా ఒక క్లారిటీ లేదు కదా కృష్ణ. ఈ రెండిట్లో ఆ ఏది వస్తుందనేది తెలీదు, ఏది మంచిదో కూడా నాకు తెలియట్లేదు. కాబట్టి నేను యుద్ధం చేయడానికి ఇష్టపడను, వీరిని చంపడానికి ఇష్టపడను అని చెప్పి అర్జునుడు అంటున్నాడు. నచైత ద్విత్మహ కతరన్నో గరియో, ఈ రెండిటిలో ఏది మంచిది అనేది నాకు తెలియట్లేదు. యద్వా జయేమ యదివా నో జయేయుహు, మనం గెలుస్తామో వాళ్ళు గెలుస్తారో అనేది కూడా తెలియట్లేదు. యానేవ హత్వాన జిజీవిషామహ తేవస్థితాః ప్రముఖే ధార్త రాష్ట్రాః, ఇలా మన ఎదుట నిల్చొని ఉన్న ఈ ధృతరాష్ట్ర కుమారులను నేను చం చంపి జీవించడానికి ఇష్టపడను అనేది అర్జునుడు ఈ శ్లోకంలో చెప్తున్నారు. మరి నెక్స్ట్ భగవద్గీత సాంఖ్య యోగంలోని ఏడవ శ్లోకం. ఈ ఏడవ శ్లోకం మనకి చాలా ఇంపార్టెంట్. ఒకసారి ఇందులోని పదాలన్నీ కూడా చెప్పుకుందాము. కార్పణ్య దోషోపహత స్వభావః పృచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢ చేతాః యచ్ఛేయః స్యాన్నిశ్చితం బ్రూహి తన్మే శిష్యస్తేహం షాధి మాం త్వాం ప్రపన్నం. భగవద్గీత సాంఖ్యయోగంలోని ఏడవ శ్లోకం. కార్పణ్యదోషోపహత స్వభావః పృచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢచేతాః యచ్ఛ్రేయస్యాన్నిశ్చితం బ్రూహి తన్మే శిష్యస్తేహం శాధి మాం త్వాం ప్రపన్నం. కార్పణ్యదోషోపహత స్వభావః పృచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢచేతాః యశ్చేయః స్యాన్నిశ్చితం బ్రూహి తన్మే శిష్యస్తేహం శాధి మాం త్వాం ప్రపన్నం. కార్పణ్య దోషోపహత స్వభావః అంటే కార్పణ్య అంటే ఇక్కడ పిరికితనము, దోష పహత స్వభావ పిరికితనం అనే స్వభావము స్వభావము దోషములాగా నాకు కలిగి ఉన్నాను నేను ఇప్పుడు. పిరికితన పిరికితనం అనే స్వభావం అంటే నాకు ఇంకా మెల్లిగా అర్జునుడు ఇంకా ఏం చేయలేకపోతున్నాడు. ఏ ఏ ఏం చెప్పినా కూడా కృష్ణుడు అక్కడ అటువైపు నుంచి ఆ అర్జునుడు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాడో అటు కృష్ణుడి వైపు నుంచి అటు రా అది రావట్లేదు అనమాట. యుద్ధం చెయ్యకు వెళ్ళిపో అనేది రావట్లేదు. సో ఇంకా లాస్ట్ కి అర్జునుడి వల్ల కావట్లేదు అనమాట. ఏం చెప్తున్నాడు, ఇంకా పిరికితనము అనేది నాకు మొత్తం కలిగి ఆ ఆ స్వభావం నాకు కలిగి ఉంది. పృచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢ చేతాహ. పృచ్ఛామి అంటే నేను అడుగుతున్నాను, ధర్మ సమ్మూఢ చేతః అంటే ఇక్కడ ధర్మ విషయంలో నాకు ఆ విచక్షణ జ్ఞానము కోల్పోయింది. అంటే విచక్షణ జ్ఞానం కోల్పోవడం అంటే ఏంటి, ఏది కరెక్ట్ ఏది రాంగ్ అని ఆ డిసైడ్ చేసుకునే ఒక శక్తి తనకి కోల్పోయింది ధర్మం ఆ విషయంలో అని చెప్పి చెప్తున్నాడు అనమాట. ధర్మ సమ్మూఢ చేతాహ, ఈ ధర్మ విషయంలో నాకు ఆ విచక్షణ జ్ఞానం కోల్పోయింది, ఏది కరెక్ట్ ఏది రాంగ్ అని తెలుసుకునే స్థితి నేను కోల్పోయాను. అంటే మెల్లిగా ఇక్కడ చూడండి, ఆ అర్జునుడు తనకింకా తెలియట్లేదు అనే విషయాన్ని అక్కడ ఒప్పుకుంటున్నాడు అనమాట. ఇంతసేపు ఏంటి కన్విన్స్ చేయడానికి చూశాడు కృష్ణుణ్ణి, తనకి ఎలా అనిపిస్తుంది, ఆ యుద్ధం చేయకుండా ఉండడానికి ఎన్ని రకాలుగా, అంటే ఇంతసేపు ఏంటి యుద్ధం చేయకుండా ఉండడమే మంచిదనిపిస్తుంది అనే రీతిలో అర్జునుడు చెప్పుకుంటూ వచ్చాడు. ఎందుకంటే దానివల్ల నాకు నాకే కాదు మనందరికీ కూడా పాపం అనేది కలుగుతుంది, విపరీతమైన దోషం కలుగుతుంది అనేది చెప్పుకుంటూ వచ్చాడు. ఇంకా కృష్ణుడి వైపు నుంచి ఎటు రెస్పాన్స్ రాకపోయేసరికి, తను అనుకున్నది కృష్ణుడి వైపు నుంచి రాకపోయేసరికి మెల్లిగా ఇంకా తనకి అర్థం కావట్లేదన్నమాట. సో అది ఒప్పుకోవడం స్టార్ట్ చేశాడు. నాకు ఆ విచక్షణ జ్ఞానం కోల్పోతున్నాను, నా పిరికితనం స్వభావం వల్ల ఏది ధర్మం ఏది అధర్మం అనేది నేను నిశ్చయించలేకపోతున్నాను అనే దానికి మెల్లిగా యాక్సెప్టెన్స్ లోకి వచ్చేస్తున్నాడు అనమాట అర్జునుడు. యచ్చేయ స్యాన్నిశ్చితం బ్రూహి తన్మే, ఏది నాకు శ్రేష్టమైనది, ఏది నాకు నిశ్చయంగా మంచిది, బ్రూహి తెలుపు, తెలుపుము అంటే తెలియజేయు ఓ కృష్ణ. శిష్యస్తేహం షాధి మాం త్వాం ప్రపన్నం, నేను నిన్ను ఒక శిష్యుడులాగా అడుగుతున్నాను, ఏది నాకు శ్రేయస్కరము, ఏది నాకు మంచిదో తెలుపుము. ప్రపన్నం అంటే శరణు పొందడము. శరణు పొందడం అంటే ఏంటి ఇక్కడ ఈ వర్డ్ చాలా ఇంపార్టెంట్. ప్రపన్నం అంటే ఆ శరణు పొందడం అంటే సరెండర్ అవ్వడం అన్నమాట.
నేను నిన్ను ఒక శిష్యుడులాగా నేను నీకు సరెండర్ అయ్యి నిన్ను అడుగుతున్నాను, దయచేసి నాకు తెలియజేయు ఏది మంచి ఏది చెడు. ఈ పరిస్థితిలో నేను నా అంతటా నా స్వభావం నా స్వభావానికి నా పిరికితనమైన స్వభావానికి నేను ఆ విచక్షణ జ్ఞానం కోల్పోయి ఉన్నాను. ఆ ధర్మం విషయంలో నాకు ఏది కరెక్ట్ అనేది నేను నిశ్చయించలేక నిశ్చయించుకోలేకపోతున్నాను. కాబట్టి నిన్ను ఒక శిష్యుడిలాగా నేను శరణాగతితో అడుగుతున్నాను, సరెండర్ అయి అడుగుతున్నాను, నాకు దయచేసి తెలియజేయుము ఏది కరెక్ట్ ఈ విషయ ఈ పరిస్థితిలో నేను ఏది చేయాలనేది నువ్వు తెలుపు ఓ కృష్ణ అని చెప్పి అడుగుతున్నాడనమాట. కార్పణ ఒకసారి మళ్ళీ చెప్పుకుందాము. కార్పణ్య దోషాపహత స్వభావ, పిరికితనం అనే స్వభావం, ఒక దోషమైన స్వభావంతో నేను ఉన్నాను. పృచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢ చేతాః, ధర్మ విషయంలో విచక్షణ జ్ఞానం కోల్పోయి ఉన్నందు ద్వారా నువ్వు నాకు చెప్పు. పృచ్ఛామి అంటే నేను నిన్ను అడుగుతున్నాను. ధర్మ ధర్మం విషయంలో విచక్షణ జ్ఞానం కోల్పోయి ఉన్నాను, పిరికితనం అనే స్వభావంతో నేను ఉన్నాను, కాబట్టి నేను నిన్ను అడుగుతున్నాను. పృచ్ఛామి యచ్చేయ స్యాన్నిశ్చితం బ్రూహి తన్మే శిష్యస్తేహం షాధి మాం త్వాం ప్రపన్నం. నిన్ను ఒక శిష్యుడులాగా నేను శరణాగతి పొంది నిన్ను అడుగుతున్నాను, ఏది నాకు శ్రేయస్కరమో నువ్వు నాకు తెలియజేయు కృష్ణ అని చెప్పి అర్జునుడు అడుగుతున్నాడు. సో ఇంతవరకు కూడా కృష్ణుడు ఏది చెయ్యాలి ఏది చేయకూడదు అనేది అసలు ఆ మ్యాటర్ లోకే ఎంటర్ కాలేదు. మనకు మొన్న రెండవ శ్లోకంలో జస్ట్ కృష్ణుడు మొట్టమొదటిసారిగా మాట్లాడాడు అంతే. అది కూడా ఏం మాట్లాడాడు, నీకు అసలు ఈ తగని సమయంలో నిన్నెట్లా ఆవరించింది ఇలాంటి అజ్ఞానము అని చెప్పి జస్ట్ ఒక క్వశ్చన్ లాగా ఆ అర్జునుడి ఆ గొప్ప అంటే గొప్ప క్యారెక్టర్ ని తెలియజేస్తూ, అంటే అర్జునుడు గొప్పవాడు కాబట్టి అలాంటి గొప్ప వాళ్ళకి ఇలాంటి అజ్ఞానం కలగకూడదు అనే ఒక తన గొప్పతనాన్ని తెలియజేసుకుంటే ఒక క్వశ్చన్ లాగా అడిగాడు అంతే. కానీ ఇంకా కూడా తను అసలైన జ్ఞానం అనేది చెప్పడం స్టార్ట్ చేయలేదు. ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తాడనమాట. ఎప్పుడైతే అర్జునుడు కృష్ణుడికి సరెండర్ అయ్యి శిష్యుడిలాగా తనను తనకు తనను తను అక్కడ అర్పించుకొని శరణాగతి పొందిన తర్వాతనే, తను సరెండర్ కంప్లీట్ గా అయిన తర్వాతనే కృష్ణుడు జ్ఞానాన్ని, అసలైన జ్ఞానాన్ని భగవద్గీతలో ఏం తెలియజేయాలనుకుంటున్నాడు, ఈ అర్జునుడి ద్వారా ఈ సమస్త మానవాళికి ఏం తెలియజేయాలనుకుంటున్నాడు జ్ఞానం అనేది ఫస్ట్ అర్జునుడు సరెండర్ అయిన తర్వాతనే ఆ అసలైన జ్ఞానం అనేది ఆ గురువు ద్వారా ఆ శిష్యుడికి లభిస్తుంది. సో మనం కూడా ఇక్కడ ఎప్పుడైతే మనకి ఏం చెయ్యాలి ఏం చేయకూడదు అనేది మనము ఆ సందిగ్ధంలో ఉన్నప్పుడు కంప్లీట్ గా మనము మనం గురువు గారు అనుకోండి, లేదంటే ఈ సృష్టికి అనుకోండి, ఆ సరెండర్ నేచర్ తో ఉండాలి కంప్లీట్ గా. సరెండర్ నేచర్ అంటే ఏంటి అంటే ఒకసారి క్లియర్ గా మనం చెప్పుకుందాము. మనకి ఏదైనా సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఇది నాకు నచ్చుతుంది, నచ్చట్లేదు అనే రెండు విషయాలను పక్కన పెట్టి మనము ఆ రెండు మనని ఇన్ఫ్లుయెన్స్ చేయకపోతే మనం ఏం చేస్తాము ఆ సిచ్యువేషన్ లో అనేది చేయడమే సరెండర్ అవ్వడం అన్నమాట. సో మనం ఏది వచ్చినా కూడా దాన్ని వ్యక్తిగతంగా పర పర్సనల్ గా తీసుకొని నాకు ఇది నచ్చుతుంది, నాకు ఇది నచ్చట్లేదు, నాకు ఇది ఇలా ఉంటేనే నచ్చుతుంది, ఇలా ఉంది కాబట్టి నాకు నచ్చట్లేదు అని రెండు ఆ రెండు విషయాలను ఇక్కడ నచ్చుతుంది నచ్చట్లేదు అనే రెండిటిని రెండిటి ద్వారా నువ్వు ఇన్ఫ్లుయెన్స్ అయితే నువ్వు అక్కడ రియాక్షన్ నువ్వు వేరేలాగా చేస్తావు. నీకు నచ్చుతుంది కాబట్టి నువ్వు ఒకలాగా రెస్పాండ్ అవుతావు, నచ్చట్లేదు కాబట్టి ఇంకోలా రెస్పాండ్ అవుతావు. సో ఈ రెండిటి ద్వారా నువ్వు అక్కడ ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నావు. ఆ రెండిటి ద్వారా ఇన్ఫ్లుయెన్స్ అవ్వకుండా ఆ రెండిటిని కాసేపు పక్కన పెట్టి నీకు ఆ రెండు లేవు, ఆ విషయం ద్వారా నువ్వు ఎలాంటి ఎఫెక్ట్ అవ్వట్లేదు. నీకు నచ్చుతుంది అని హ్యాపీగా నువ్వు ఎఫెక్ట్ అవ్వట్లేదు, నచ్చట్లేదని బాధతోనూ నువ్వు ఎఫెక్ట్ అవ్వట్లేదు. ఆ రెండిటిని నువ్వు ఎఫెక్ట్ అవ్వ అవ్వని స్థితిలో నువ్వేం చేస్తున్నావో అది నువ్వు కరెక్ట్ గా చేస్తావు అనమాట. ఆ నేచర్ లో ఉన్నప్పుడు నువ్వు కంప్లీట్ గా సరెండర్ అయి ఉంటున్నావు అనేది అర్థం. సో ఆ స్థితిలో మనం ఉన్నప్పుడు మనకు కూడా కొన్ని మన లైఫ్ లో ఈ ధర్మ సందిగ్ధాలు అనేవి కొన్ని వస్తాయి, విచక్షణ జ్ఞానం కోల్పోయిన స్థితులు మనకు కూడా కొన్ని వస్తాయి. అలాంటి స్థితిలో మనం కూడా నేచర్ కనుక్కోండి, దేవుడు కనుక్కోండి, ఇవన్నీ కూడా ఒకటే, సృష్టి అనుకోండి, ఇవన్నిటికీ మనం ఎప్పుడైతే సరెండర్ అయ్యి ఆ సిచ్యువేషన్ ని డీల్ చేస్తామో మనకు ఆటోమేటిక్ గా మనం కరెక్ట్ గా ఏం చెయ్యాలి అనేది మనకు ఆటోమేటిక్ గా వచ్చేస్తుంది. ఎవరో ఒకరి ద్వారా, సృష్టి ద్వారా అయినా అనుకో అనుకోండి, లేదంటే గురువు ద్వారా అనుకోండి, ఆ సిచ్యువేషన్ లో కరెక్ట్ గా ఏం చేయాలో మనము అది చేసేస్తాము. కాకపోతే దానికి మనము ఆ సరెండర్ నేచర్ తో ఉండడం అనేది మనం చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ముందు ఎన్ని మాటలు అర్జునుడు మాట్లాడినా కూడా లాస్ట్ కి కరెక్ట్ గా తను తన ఆ తన స్థితిని కరెక్ట్ గా అక్కడ తెలియజేశాడు. నాకు ఇలా తెలియట్లేదు అనేది ఫస్ట్ ఒప్పుకున్నాడు. ఫస్ట్ మనము అసలు మనకు తెలియట్లేదు అని ఒప్పుకుంటే కదా సృష్టి మనకి ఇచ్చేది. మనకు లేని మనకు తెలియట్లేదు అంటే గురువులైనా కూడా మనకు తెలియజేస్తారు. మనకి ఇది రావట్లేదు అనేది ఫస్ట్ మనం ఒప్పుకుంటే మనం వెళ్ళి అడుగుతాము. మనం మనమే ఫస్ట్ అసలు ఒప్పుకోనప్పుడు మనం ఎప్పటికీ కూడా మనము ఆ జ్ఞానాన్ని తెలుసుకోలేం. సో ఫస్ట్ అర్జునుడు చేసిన మంచి గొప్ప విషయం ఏంటి అంటే ఇక్కడ నాకు తెలియట్లేదు అని ఒప్పుకొని తనను ఒక శిష్యుడిలా అనుకొని అక్కడ శ్రీకృష్ణ పరమాత్మకి సరెండర్ అయ్యారు. యాక్చువల్లీ ఇక్కడ అర్జునుడు ఏంటి, కృష్ణుడికి బావమరిది అవుతాడు. సో కృష్ణుడు ఏమవుతాడు అర్జునుడికి? బావ అవుతాడు. ఇక్కడ బావ బామ్మర్దుల రిలేషన్షిప్ ఉంది. అలాగే ఎప్పటి నుంచో కృష్ణుడితో ఉన్నాడు అర్జునుడు. సో ఒక ఫ్రెండ్ లాగా వాళ్ళిద్దరు ఉండేవాళ్ళు అనమాట. సో అక్కడ శిష్ ఫ్రెండ్షిప్ లాగా లేదంటే రిలేషన్షిప్ తో తను అడగలేదు. ఒక శిష్యుడు అయినప్పుడే గురువు నుంచి అసలైన జ్ఞానం వస్తుంది. సో ఇక్కడ అది మెన్షన్ చేశాడనమాట. నేను నిన్ను శిష్యుల్లాగా, నేను నీకు శిష్యుణ్ణి అయిపోయి అడుగుతున్నాను, శరణుతో అడుగుతున్నాను అని చెప్పి అక్కడ సరెండర్ అయిపోవడం అనేది ఒక గొప్ప క్వాలిటీ. ఆ క్వాలిటీ ద్వారానే సమస్త జ్ఞానము కూడా అక్కడ తనకి లభించింది. తనతో పాటు ఈ లోకానికి మొత్తము లభించి లోక కళ్యాణంకి కారణమైంది భగవద్గీత అనేది ఉత్పన్నమైంది. సో ఒకానొక గొప్ప విషయం మనం నేర్చుకోవాల్సింది అర్జునుడి ద్వారా, శరణాగతితో మనము గురువులను అడగడం, దాని ద్వారా మనము జ్ఞానంని ఖచ్చితంగా తెలుసుకోగలం. ఎప్పుడైతే ఆ శరణాగతి లేదో మనము ఆ జ్ఞానాన్ని ఎప్పటికీ కూడా మనము తెలుసుకోలేము. సో ఈ విషయంలో సరెండర్ అనేది ఒక గొప్ప క్వాలిటీ మనము మన జీవితంలో కూడా నేర్చుకోవాల్సి ఉంటుందన్నమాట. అది ఈ శ్లోకం ద్వారా మనము అర్జునుడి ద్వారా ముఖ్యంగా నేర్చుకోవాల్సిన గొప్ప క్వాలిటీ అనేది సరెండర్. సో మీకు ఏమర్థమైంది ఈ సరెండర్ అనే ఒక పదం ద్వారా, అర్జునుడి ద్వారా మీరు ఏం నేర్చుకున్నారు అనేది కూడా మీరు ఒకసారి ఈ క్లాస్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఈ సెషన్ ఒకసారి విని మీకు ఏమర్థమైంది అనేది ఒకసారి రివైజ్ చేసుకొని రాసుకొని దాన్ని అప్లై చేయడానికి ట్రై చేయండి. సో ఇది ఈరోజు మనము భగవద్గీత సాంఖ్య యోగంలోని ఆరు మరియు ఏడు శ్లోకాలు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.